బంగారుపంజరం. గురవయ్య ముసలివాడయ్యాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి లక్షలు కోట్లు ధనం సంపాదించిన అతనికి ఇక విశ్రాంతి తీసుకోవటం ఉత్తమమనిపించింది. కృష్ణానదీ తీరాన విశాల సుందరమైన భవనం కట్టించాడు. భవనం చుట్టూ చక్కని పూల తోటలు వేయించాడు. అక్కడ వెలసిన వివిధ ఫలవృక్షాల తోపులు ఆ ప్రదేశం అంతటినీ నందనవనంలా కనిపించేటట్టు చేసినాయి. ఒకనాటి ఉదయం గురవయ్య షికారుకెళ్ళాడు. విరపూసిన మామిడి చెట్ల నీడను తను మామూలుగా కూర్చునే తిన్నె మీద కూర్చున్నాడు. చల్లని గాలి, ఆనందాన్ని కొల్పే వివిధ పుష్పవాసనలు, పక్షుల కలకలారావాలు అంతా ఆనందమయంగా ఉంది. గురవయ్య ఒక రాటకు చేరగలబడి ఆ విరపూసిన మామిడి చెట్ల కొమ్మల వంక చూస్తున్నాడు. సరిగ్గా అతను చూస్తున్న కొమ్మల మీదికే ఒక పక్షి వచ్చి వాలటం అతనికి కనిపించింది. అతడు ఆశ్చర్యపడ్డాడు. ఏమంటే అది మామూలుగా కనపడుతూ ఉండే సామాన్యపు పక్షి కాదు. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులైతే ఉన్నాయో అన్ని రంగులు దాని శరీరం మీద అద్దినట్లుగా మెరుస్తున్నాయి. మెడ కింద మాత్రం మెరిసిపోతున్న మేలిమి రంగు చార ఉంది. రెప్పవాల్చకుండా గురవయ్య అలా ఆ పక్షి వంకనే చూస్తూ ఉన్నాడు. రెండు మూడు నిమిషాలు గడిచేటప్పటికల్లా ఆ పక్షి ఎంతో మృదుమధురంగా గొంతెత్తి పాడటం మొదలుపెట్టింది. కోయిల కంఠస్వరం దాని ముందు తీసికట్టుగా తోచింది. దారి తప్పిన ఏ కిన్నెర కన్యో పక్షిగా మారి పాడుతున్నదా అనిపించింది ఆ కంఠస్వరం. పక్షి పాడటం ఆగిపోయింది. గురవయ్య చెవులు రిక్కించి కళ్ళప్పగించి అలాగే చూస్తున్నాడు. పాట ఆగటం, ఆ పక్షి సన్నని కంఠంలో నుంచి మెరుపు రవ్వల్లాగా జలజల ఏవో క్రిందకు రాలటం అంతా ఒక్కసారే జరిగింది. అతను మరీ ఆశ్చర్యపోయాడు. తిన్నె మీద నుంచి లేచి గబగబా పక్షి కూర్చున్న కొమ్మ వద్దకు నడిచాడు. అక్కడ ఆ పక్షి ఆ చెట్టు కింద గుబురుగా పెరిగిన పచ్చికలో తళతళ మెరుస్తున్న బంగారు శకలాలు అతని కంటపడినాయి. గురవయ్య మితిలేని ఆనందం పొందాడు. ఆ బంగారాన్ని చేతిలోకి తీసుకుని పరీక్షించి గుట్టుగా జేబులో వేసుకున్నాడు. తలెత్తి మళ్ళీ కొమ్మల వంక చూశాడు. కానీ ఆ బంగారు పక్షి అక్కడ లేదు. మరుసటి రోజున అదే వేళకు అక్కడికి వచ్చాడు. కానీ ఆ బంగారు పక్షి రాలేదు. ఇలా పది రోజులు గడిచిన తర్వాత హఠాత్తుగా పక్షి తిరిగి ఓనాటి ఉదయం మునుపటి వేళకి వచ్చి వాలింది, పాడింది. గురవయ్య తన్మయత్వంలో ఆ పాట విన్నాడు. తర్వాత ఆ బంగారు శకలాల్ని ఇదివరకులాగానే పోగు చేసుకున్నాడు. రోజులు వారాలు గడిచిపోతున్నాయి. అయినా ఆ బంగారు పక్షి మళ్ళీ రావటం జరగలేదు. గురవయ్యకి గుబులు దిగులు పట్టుకున్నాయి. ఆ బంగారు పక్షి కంఠం నుంచి వెలువడే బంగారం మీది కన్నా అది పాడే పాట మీదనే అతనికి మమకారం ఎక్కువయ్యింది. తన భవనంలో పనిచేసే నౌకర్లకే కాక చుట్టుపక్కల పల్లెల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ పక్షిని పట్టి ఇస్తే బోలెడంత బహుమతి ఇస్తానని వాగ్దానం చేశాడు.
బహుమతి అంటే ఎవరికి ఆశ కలగదు? ఆ వాగ్దానం విన్న వాళ్ళందరూ పని కట్టుకుని ఆ పక్షి కోసం నానా తంటాలు పడ్డారు. ఆ తోటలే కాదు, చుట్టుపక్కల ఉన్న అడవుల్ని కూడా గాలించారు. అది పట్టుబడటం మాటాటుంచి వాళ్ళ కంటనైనా పడలేదు. మానవునకు పనిలో పట్టుదల అనేది ఉన్న పక్షాన ఏనాటికైనా సాధించి తీరగలుగుతాడు. అందుకు తోడు అతనికి తెలివితేటలు, యుక్తి, ప్రావీణ్యత ఉన్నట్టయితే ఇక చెప్పేదేముంది. గురవయ్య వద్ద ఉండే తోటమాలి పట్టుదల, ప్రావీణ్యము రెండు లక్షణాలు ఉన్నవాడు. ఒకనాటి ఉదయం ఉచ్చులు వడ్డి ఆ బంగారు పక్షిని చేజిక్కించుకోగలిగాడంటే ఆశ్చర్యం దేనికి? తన తోటమాలి పట్టి తెచ్చిన ఆ పెట్టెను చూడగానే గురవయ్య ఆనందానికి మేరలేకపోయింది. బంగారు పంజరంలో ఆ బంగారు పక్షిని పెట్టి మునుపది ఏ మామిడి చెట్టు కొమ్మ మీద నుంచి పాడేదో దానికే వ్రేలాడదీయించాడు. మరునాడు తన ప్రాణమిత్రులైన ముగ్గురు పెద్ద మనుషుల్ని ఆహ్వానించాడు. ఆ బంగారు పక్షి గానం విని గొంతులో నుంచి వెలువడే బంగారు శకలాల్ని చూడగలగటం గొప్ప అదృష్టంగా వారు భావించారు. ఇప్పుడే పాడుతుందో అప్పుడే పాడుతుందో అని ఆ పక్షి గొంతు నుండి వెలువడే అపూర్వ గానం కోసం వారు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కూర్చున్నారు. ఆ పక్షి గొంతెత్తి పాడలేదు సరికదా, రెక్కలైనా కదపలేదు. ఈ అసందర్భం గురవయ్యకి అర్థం కాలేదు. పంజరంలో ఉండటం కొత్త కనుక బహుశా భయపడి ఉంటుందని ఆ ముగ్గురు స్నేహితులకు క్షమాపణలు చెప్పుకున్నాడు. బంగారు పంజరంలో ఉంటూ కావలసిన పండ్లు, ఫలాలు, చల్లని జలం వెతుక్కోకుండా అందుబాటులో ఉండటం కన్నా ఏ పక్షికి మాత్రం మరేం సదుపాయం కావాలన్నాడు. రేపు ఉదయం వస్తే తప్పక అమృతగానం వినగలరన్నాడు. మరునాడు సూర్యోదయంతోనే స్నేహితులు ముగ్గురిని వెంట పెట్టుకుని గురవయ్య పక్షి ఉన్న చోటుకు వెళ్ళాడు. ఆ రోజు కూడా మధ్యాహ్నం వరకు నలుగురు ఎంతో ఆతృతతో వేచి కూర్చున్నారు. కానీ పక్షి కంఠం కదిలించలేదు. గురవయ్యకి విసుగు, కోపం కూడా కలిగినాయి. స్నేహితుల్లో ఒకరు అనలేక అనలేక, పాపం ఆ పక్షికి ఏమిబ్బందిగా ఉన్నదో, ఇంతకు అసలు అది జీవించే ఉన్నదా అన్నారు. గురవయ్యకి అరికాలి మంట నెత్తికెక్కింది. బంగారు పంజరంలో పెట్టామే, కావలసిన సదుపాయాలన్నీ చేశామే, అటువంటప్పుడు పక్షి మరణిస్తుందా? ఏ పక్షికైనా బంగారు పక్షికైతే మాత్రం అంతకన్నా కావలసిందేముంది అనుకున్నాడు. నౌకర్ను పిలిచి కొమ్మకు వేలాడుతూ ఉన్న పంజరాన్ని క్రిందకు దింపమన్నాడు. అతను చెట్టెక్కి పంజరాన్ని తీసుకువచ్చి భయం భయంగా యజమాని ముందు పెట్టాడు. ఆత్రంతో గురవయ్య అతని స్నేహితులు పంజరం చుట్టూ చేరారు. చూశారు, గుడ్లు మిటకరించారు. ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఆ అనటం తప్ప ఒకళ్ల నోటి నుంచి ఒక్క మాటైనా వెలువడలేదు. అనుమానం తీరక గురవయ్య పంజరం మూత తెరిచి ఆ బంగారు పక్షిని చేతితో తాకి మరీ చూశాడు. అతని శరీరం జలధరించింది. పాపం, ఆ బంగారు పక్షి చనిపోయి అప్పటికే రెండు రోజులైపోయింది. కథ సమాప్తం. పోలీసుకిఎలాతెలిసింది? చెన్నపట్టణం షావుకారుపేటలో కరంచంద్ కబీర్ అనే వజ్రాల వర్తకుడు ఎంతో ధనం ఆర్జించాడు. పెద్ద లక్షాధికారి. ఒక రోజున కబీర్కు ఒక ఉత్తరం వచ్చింది. ప్రియమైన కరంచందు, నేను నిన్న ఉదయమే మద్రాసు వచ్చాను. చెంగప్ప నాయకర్ వీధి నూట ఇరవై ఏడవ నంబర్ ఇంటిలో దిగాను. మీ ఇంటికి రాక ఎక్కడో దిగడమేమిటి అని నీకు నా మీద కోపం రావచ్చు. కానీ నేను వచ్చిన పని ఈ వీధి వాళ్లతోనే గనక ఇక్కడ మకాం చేయవలసి వచ్చింది. నిన్ననే వచ్చి నిన్ను చూద్దామనుకున్నాను కానీ నాకు జ్వరం తగిలి ఎక్కడికి కదలలేకుండా ఉన్నాను. ఒక్క మాట వెంటనే వచ్చి చూసి వెళ్ళు. కె సోహనలాలు అని ఉంది అందులో. ఆ ఉత్తరం చదువుకున్న కబీర్కి తన బాల్య స్నేహితుడైన సోహనలాలు వచ్చాడన్న సంతోషం, అయితే జ్వరంలో ఉన్నాడన్న విచారం, అతన్ని తీసుకొచ్చి తన భవనంలో ఉంచి మందు ఇప్పించాలన్న ఆదుర్ద అన్నీ ఒక్క మాటగా కలిగాయి. అతను వెంటనే మోటార్ మీద బయలుదేరి సొంతంగానే డ్రైవ్ చేసుకుంటూ చెంగప్ప నాయకర్ వీధి ఎక్కడున్నదో అని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ వీధి అన్నది అసలు ఒక వీధి అనటానికే వీల్లేదు. ఒక ఇరుకైన చిన్న సందు. కబీరు కారు ఆ సందులో పడుతుందా లేదా అన్నంత ఇరుకుగా ఉన్నదది. మద్రాసులో అలాంటి సందులు చాలా ఉన్నాయి. వాటిల్లో కార్లు బళ్ళు ఒకదానికొకటి ఎదురుగా వస్తే తప్పుకోవటానికి కానీ వెనక్కి మళ్ళడానికి కానీ వీలుండదు. వచ్చిపోయే జనానికి ఇరకాటమవుతుంది. అందుకనే అలాంటి సందులలో కార్లు బళ్ళు ఒకవైపు నుంచే ప్రవేశించి రెండో వైపు నుంచి పోవాలి కానీ రెండు వైపులా ప్రవేశించటం, రెండు వైపులా పోతూ ఉండటం పనికిరాదని నోటీసు బోర్డులు కడతారు. ప్రవేశించకూడదు అన్న బోర్డు చెంబ చెంగప్ప నాయకర్ వీధిలో ఆ మొగిని ఉంది. కానీ కబీరు తన హడావిడిలో దాన్ని గమనించకుండానే కారును ఆ మొగిలో నుంచి పోనిచ్చాడు. తలుపు నంబర్లు చూసుకుంటూ మెల్లిగా నడుపుకుంటూ వచ్చి నూట ఇరవై ఏడవ నెంబరు గుమ్మానికి ముందుగా కారాపి గుమ్మం ఎక్కి లోపలికి వెళ్ళాడు. నీలి అద్దాల కళ్ళజోడు ధరించిన పొడుగాటి మనిషి ఒక ఆయన ఎదురు వచ్చి, దయచేయండి కబీరు గారు అంటూ లోపలికి తీసుకుపోయాడు. ఆ మనిషి వెనకాలే వెళ్ళి అతను చూపించిన ఒక కుర్చీలో కూర్చున్నాడు. ఆ మనిషి తలుపు గడే బిగించి వచ్చి కబీరుకు ఎదురుగా ఉన్న రెండో కుర్చీ మీద కూర్చున్నాడు. ఏడి సోహనలాలు ఎక్కడున్నాడు? జ్వరం ఎలా ఉంది అని అడిగాడు కబీరు. ఆ మనిషి విషపు నవ్వు నవ్వి, నేనే ఆ సోహన్లాల్ని, నాకే ఆ జ్వరం వస్తా, మిమ్మల్ని ఇక్కడికి రప్పించటానికే ఆ జ్వరం వచ్చింది అన్నాడు.
కబీర్కి ఆశ్చర్యం వేసింది, అనుమానము కలిగింది. లాహోరులో చిన్నప్పుడు నన్నెరిగి ఉన్న సోహన్లాలు వచ్చి ఆ ఉత్తరం రాశాడనుకున్నాను అన్నాడు. మీ లాహోరు స్నేహితుణ్ణి నేను బాగా ఎరుగుదును. ఆయన దస్తూరి కూడా నాకు తెలుసు. అందుచేతనే ఆ ఉత్తరాన్ని మీకు ఆయన రాసినట్టు రాయగలిగాను అన్నాడు సోహనలాల్. ఎలా ఎరుగుదువు? మోసం చేసి నన్నెందుకు రప్పించినట్లు అని అడిగాడు కబీరు. మిమ్మల్ని ఎరగడానికి ఏముందిలేండి, ఎక్కడెక్కడ ధనవంతులున్నారో వాళ్ళందరూ నా జాబితాలో ఉన్నారు. మిమ్మల్ని ఇక్కడికి రప్పించటానికి కారణం మీ మీద ప్రేమ చేత కాదు, ఇప్పుడు మీరు సంతకం చేసి నాకు ఇవ్వబోయే మీ చెక్కు మీద ఉండే అభిమానం కొద్దీని అన్నాడు అతను. కబీరుకు వళ్ళు మండి, ఏమిటి ఎంత ద్రోహమా అంటూ లేచాడు. సోహనలాలు ముఖం వికృతంగా మారిపోయింది. వాడు పంట్లాం జేబులో నుంచి చటుక్కుమని పిస్తోలు తీసి కబీరు గుండెకు గురిపెట్టి, కబీర్ అరిచావంటే పేల్చేస్తా అన్నాడు. కబీరు నిర్ఘాంతపోయి నిలబడ్డవాడల్లా కుర్చీలో కొలబడిపోయాడు. ఒక్క క్షణం అంతా నిశ్శబ్దం ఆవరించింది. కపట సోహన్లాల్ ముఖం మళ్లీ మామూలు విషపు నవ్వుతో వికసించి వాడు మెల్లిగా, కబీర్ గారు, మీరు వృథాగా కాలయాపన చెయ్యక ఆ చెక్కు ఎంత త్వరగా సంతకం పెట్టి ఇస్తే అంత మంచిది. కాసేపటిలో మా రంగోజీ వస్తాడు. వాడు ఆ చెక్కు బ్యాంకుకు తీసుకుపోయి మార్చి సొమ్ము తీసుకుంటాడు. ఆ సొమ్మంతా నోట్ల రూపంలో మా వద్ద ఉండటం క్షేమం కాదు కనుక ఆ నోట్లతో బంగారపు కాసులు కొనేస్తాడు. దీనికంతా కొంతసేపు పడుతుంది కదా. సొమ్ము బంగారంగా మారే వరకు మీరెక్కడనే ఉండిపోవాలి. మీరు త్వరగా విడుదల అవ్వాలి అంటే కాలయాపన చేయక ఆ చెక్కు రాసి ఇవ్వండి అన్నాడు. నేను నా చెక్కు బుక్కు నీకోసమని కూడా తెచ్చానా మరి అన్నాడు కబీరు. కపట సోహన్లాలు మళ్ళీ ఓ మాట విషపు నవ్వు నవ్వి, ఆ జాగ్రత్త నేను పడ్డానులేండి. మీ ఆఫీసులో నా మనిషినొకణ్ణి నౌకరీకి ప్రవేశపెట్టించాను. మీ చెక్కు బుక్కును వాడి చేత మీ కోటు జేబులో పెట్టించాను. మీరు ఆఫీసుకు వెళ్ళటంతోనే కోటు తీసి కొయ్యకు తగిల్చి ముఖం కడుక్కోవటానికి మరో గదిలోకి వెళ్ళటం మామూలని మాకు తెలుసు. ఆ సమయంలో ఈ ప్రొద్దుట చెక్కు బుక్కు మీ జేబులోకి వచ్చేసింది అన్నాడు. కబీరు జేబు తడుముకునేటప్పటికీ చెక్కు బుక్కు చేతికి తగిలింది. ఎంత ద్రోహం అనుకుంటూ ఆయన చెక్కు బుక్కు తీశాడు. యాభై వేల రూపాయలకి చెక్కు రాసి సంతకం పెట్టి కపట సోహన్లాల్కి అందించాడు. కపట సోహన్లాలు మళ్ళీ ఆ విషపు నవ్వు నవ్వుతూ, మిస్టర్ కబీర్, మీరు ఎలాగైనా బుద్ధిమంతులండి. మూర్ఖంగా కాలయాపన చెయ్యక చెప్పటంతోనే పరిస్థితులు అర్థం చేసుకుని చెక్కు రాసిచ్చేశారు అని మెచ్చుకున్నాడు. ఇంతలో తలుపు తట్టిన చప్పుడయ్యింది. అడుగో రంగోజీ వచ్చాడు. ఎందుకో అంత గట్టిగా బాదుతాడు, నాకు హఠాత్తుగా చెముడు పట్టుకుందనుకున్నాడు గామోసు అంటూ కపట సోహన్లాల్ లేచి, కబీర్ గారు, ఇప్పుడు నేను వెళ్ళి వాడికి తలుపు తీయాలి. నేను మొగ్గమాటు తిప్పగా చూసి మీకు నా వెనక నుంచి వచ్చి నా మీద పడి నన్ను చంపాలనో కొట్టాలనో కోరిక పుట్టవచ్చు. మీకు అటువంటి వృధాశ్రమ అవకాశం కలగకుండా మీరు నా ముందే ఆ తలుపు దాకా నడవాలి అన్నాడు. గత్యంతరం లేక కబీరు తలుపు వద్దకు నడిచి వెళ్ళాడు. కాస్త వెనకాలే కపట సోహన్లాలు వెళ్ళాడు. తలుపు తీయండి కబీర్ గారు, తీసి పారిపోవడానికి మాత్రం వృధా ప్రయత్నం చేయకండి. ఏమంటే ఒక్క అడుగు మీరు అవతల పెట్టారు అంటే రంగోజీ మిమ్మల్ని పిస్తోలుతో కాల్చేస్తాడు అన్నాడు కపట సోహన్లాలు. ఆరి దుర్మార్గుడా, ఎన్ని ఏర్పాట్లు చేశావురా అని మనస్సులో అనుకుంటూ విధి లేక తలుపు తెరిచాడు కబీరు. గుమ్మానికి అడ్డంగా పిస్తోలు పుచ్చుకుని సిద్ధంగా ఆ రంగోజీ ఎవడో అక్కడ ప్రత్యక్షం అవుతాడనుకున్నాడు కబీరు. కానీ రంగోజీకి బదులు జమాజట్టీల వంటి పోలీసు వాళ్ళు నలుగురు ప్రత్యక్షమై తలుపు తెరవడంతోనే లోపలికి ప్రవేశించారు. కపట సోహన్లాల్ వాళ్ళని చూడటంతోనే నిర్ఘాంతపోయాడు. వాడి చేతిలో ఉన్న పిస్తోలు వాడికి తెలియకుండానే జారి క్రిందపడి ఢామ్మని పేలింది. పోలీసు వాళ్ళు కూడా నిర్ఘాంతపోయి చూస్తుంటే కబీరు, వేడుక చూస్తారేమిటి, పట్టుకోండి హంతకుణ్ణి అని అరిచాడు. వాళ్ళు నలుగురు సంగతేమిటో తెలియకుండానే కపట సోహన్లాల్ని పట్టుకున్నారు. నేరస్తునితో సహా వాళ్ళ నలుగురిని కారులోకి ఎక్కమని కబీరు పోలీస్ స్టేషన్కు కారు పోనిస్తూ, అయితే ఈ దుర్మార్గుడు లోపల నన్ను చెక్కు ఇవ్వవలసిందని నిర్బంధిస్తోన్నట్లు మీకెలాగ తెలిసింది అని అడిగాడు. పోలీసులు మళ్ళీ నిర్ఘాంతపోయి, మిమ్మల్ని వీడు నిర్బంధించాడా? మాకా సంగతి ఏమీ తెలియనే తెలియదు. ఈ కారు ముఖం ఇటువైపు ఉండటం చూసి రూల్స్కి వ్యతిరేకంగా సందులోకి వచ్చినందుకు కేసు పెట్టాలని కారు నంబర్ నోట్ చేసుకున్నాం. కారు ఆ ఇంటికి ఎదురుగా ఆగింది కనుక కారు యజమాని ఆ ఇంట్లోకి వెళ్ళి ఉంటాడని తోచి అక్కడ మీకోసం కొంతసేపు కనిపెట్టుకున్నాం. దారిన వచ్చిన ఎవడో ఆ గుమ్మం ఎక్కబోయాడు గాని ఎందుచేతనో ఆ వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. ఆయన ఆపి ఎవరిది ఇల్లు, ఈ కారు ఎవరిది అని అడిగాం. కానీ ఆయన నాకు తెలీదు, నేను ఒక గుమ్మం ఎక్కబోయి ఇంకో గుమ్మం ఎక్కాను అంటూ చక్కపోయాడు. మేం ప్రాణం విసిగి కారు యజమాని ఎవరో తెలుసుకుని పేరు రాసుకుపోవటం కోసం ఆ తలుపు తట్టాము. వీడు మమ్మల్ని చూసి వెలవెలపోవటం, పిస్తోలు కింద పడి పేలటం, మీరు వీడిని పట్టుకోమంటే మేము పట్టుకోవటం జరిగిందే కానీ అసలు సంగతి ఏమిటో మాకు మీరు చెప్పేదాకా తెలియదు అన్నాడు.
కబీరు అంతా విని కపట సోహన్లాల్ కేసు చూసి, చూసావా, నువ్వు ఎంతో కట్టుదిట్టమైన వ్యూహం పన్నాననుకుంటే చివరికి నీ పాపం ఎలా పండిపోయిందో. ఆ బోర్డు చూసుకోకుండా సందున ఆ మగ నుంచి ప్రవేశించి నేను నేరం చేస్తే ఆ నేరం నన్ను నీ చేతుల్లో నుంచి రక్షించింది. దేవుడి చర్యలు ఎంత చిత్రంగా ఉంటాయి అన్నాడు. తర్వాత కబీర్ పోలీసులతో, ఆ గుమ్మం ఎక్కబోయి మిమ్మల్ని చూసి తప్పించుకుపోయినవాడు బహుశా వీడి స్నేహితుడు రంగోజీ అయి ఉంటాడు. వాణ్ణి మీరు చూసే ఉన్నారు గనక వెతికి పట్టండి అంటూ పోలీస్ స్టేషన్ దగ్గర కారాపి కపట సోహన్లాల్ని లాకప్లో పెట్టించి వెళ్ళిపోయాడు. తర్వాత పోలీసు వాళ్ళు రంగోజీని కూడా పట్టారు. కపట సోహన్లాల్తో లాలోచి అయ్యి కబీరు జేబులో ఆయనకు తెలియకుండా చెక్కుబుక్కు పెట్టినవాడు పట్టుబడ్డాడు. ముగ్గురు కూడా పాత నేరగాళ్లే అని తేలింది. ముగ్గురికి కఠిన శిక్షలు పడినాయి. కథ సమాప్తం. ఘన విజయం. పంచపాండవులలోకెల్లా పెద్దవాడైన ధర్మరాజు వాక్శుద్ధి కలవాడు. ఎన్నడూ అసత్యం పలికి ఎరగడు, ధర్మం తప్పి చరించడు. ఆయన మాటకు తిరుగులేదు. అందుచేతనే తమ్ములు నలుగురు అన్నగారి మాటను వేదవాక్కుగా మన్నిస్తూ ఉండేవారు. ధర్మరాజు తమ్ములకు ఎల్లప్పుడూ ఇలా హితవు చెబుతూ ఉండేవాడు. ఇవాళ చేయవలసిన పని ఇవాళనే చేసివేయండి, వాయిదా వేయకండి. శరీరాలు అస్థిరాలు, మరుక్షణం మనది కాదు అని. ఈ మాటలను తమ్ములు అక్షరాల అమలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా ఉండగా ధర్మరాజు రాజసూయ యాగం చేయాలని సంకల్పించాడు. సన్నాహాలన్నీ క్షణాల మీద జరిగిపోయినాయి. సామంతరాజులందరికీ పిలుపులు వెళ్ళగా వాటిని అందుకుని అందరూ హస్తినాపురం చేరుకున్నారు. వచ్చిన వారందరకు అతి వైభవంగా ఉచిత రీతిని గౌరవ మర్యాదలు జరుగుతున్నాయి. అంతలో శ్రీకృష్ణ భగవానుడు విచ్చేశాడు. ఈ సంగతి తెలియగానే ధర్మరాజు ఆనందభరితుడయ్యాడు. స్వయంగా ఎదురు వెళ్ళి కృష్ణుణ్ణి తోడి తెచ్చి తన అంతఃపురానికి తీసుకువెళ్ళాడు. శ్రీకృష్ణ ధర్మజులు అంతఃపురంలో ముచ్చటించుకుంటూ ఉండగా భీమసేనుడు ద్వారం దగ్గర కాపలా ఉన్నాడు. ఆ సమయంలో వృద్ధుడు ఒక ఆయన ధర్మరాజు దర్శనం కోసం వచ్చాడు. అంత కొంప మునిగే పనేమిటి, మళ్ళీ రాకూడదా? అన్నయ్య గారిప్పుడు పెద్ద మనుషులతో మాట్లాడుతున్నారే అన్నాడు భీమసేనుడు. అందుకైన, ఇంకా నయం, కొంప మునిగే పని కాదా మరి? బాగానే అడిగావు. రేపు లేదు, ఎల్లుండే మా అమ్మాయి పెళ్లి ముహూర్తమైందే. ఇల్లు చూడబోతే అయ్యవార్లంగారి నట్టిల్లులాగా ఉండే. పోనీ అంటే కాస్తంతైనా వ్యవధి లేదు. ఈ అదను గడపటానికి ధర్మరాజు ఒక్కడే సమర్థుడు అంటూ తను వచ్చిన పని చెప్పగానే భీముడు అభ్యంతరం చెప్పక ఆ బ్రాహ్మణ్ణి లోపలికి వదిలాడు.
లోపలికి వెళ్ళిన కొద్దిసేపటిలోనే బ్రాహ్మడు కలకల్లాడే ముఖంతోనూ తృప్తిపడిన మనసుతోనూ యువతలకి వచ్చాడు. అయితే ఆయన చేతిలో మట్టుకు ఏమి ఉన్నట్టు కనపడలేదు. భీమసేనుడు ఉండబట్టలేక వెళ్ళిపోతూ ఉన్న వృద్ధ బ్రాహ్మణ్ణి ఆపి, ఏమండి, మీ రొట్టె నేతిలో పడినట్టుందే అని పలకరించాడు. ఆయన నవ్వుతూ, పడకేమి, ధర్మరాజు దర్శనం చేసుకోవడము ఊరికే పోవటమునా అంటూ ఎదురు ప్రశ్న వేసి జవాబు చెప్పాడు. అప్పుడు భీమసేనుడు, మరైతే ఉత్త చేతులతో వెళ్తున్నారే అని అడిగాడు. అందుకు వృద్ధ బ్రాహ్మడు, ఉత్త చేతులేమిటి, ఉదయాన్నే రమ్మన్నారు, రావటం సామగ్రి పట్టుకు వెళ్ళటమే తరువాయి అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. బ్రాహ్మడు చెప్పిన ఈ మాటలు భీమసేనుడికి ఆశ్చర్యం కలిగించినాయి. తీవ్రంగా యోచించాడు. అతని మనసులో ఏదో మెరపు మెరిసినట్టయ్యింది. తక్షణమే నగారవాడిని పిలిపించి జయభేరీలు మోగించమన్నాడు. దిక్కులు పెక్కటిల్లేలాగా జయభేరీలు మోగినాయి. ఏదైనా రాజ్యం గెలుచుకుని విజయం కలిగినప్పుడు ఇలా జయభేరీలు మోగిస్తారు. ఇదేమిటి చెప్మా, తలవని తలంపుగా ఇప్పుడు భేరీ మోగుతున్నదే అని ధర్మరాజు విస్తుపోయాడు. పక్కన కూర్చుని ఉన్న శ్రీకృష్ణుడు ఆశ్చర్యం నటించాడు. వెంటనే ధర్మరాజు తమ్ముణ్ణి పిలిపించి, ఇదేమిటి తమ్ముడు, ఇప్పుడు నగారా మోత ఏమిటి? వినోదం కోసం ఇలా చేయవచ్చా? నలుగురు నవ్వరా అని మందలించబోయాడు. అందుకు భీమసేనుడు వినయంగా, అన్నయ్య, ఈనాడు మనం సాధించినటువంటి విజయం నిజానికి విలువ కట్టరానిది. ఎలా అంటే మీరు ఆడి తప్పి ఎరుగరు. మీకు గల వాక్శుద్ధి జగద్విదితమే. పోతే ఇందాక యాచింపవచ్చిన ఆ వృద్ధ బ్రాహ్మణుణ్ణి మీరు రేపు ఉదయాన్నే రమ్మని సెలవిచ్చారు కదా. అనగా మీ మాట ప్రకారం ఆ బ్రాహ్మడు, ఆయన కుటుంబము, ఇక్కడ మనము అంతా రేపటి వరకు క్షేమంగా ఉంటాము కదా. మన భోగభాగ్యాలు చెక్కు చెదరకుండా ఇలాగే ఉంటాయి కదా. మన మనస్సులు మారకుండా నిలకడగా ఉంటాయనే హామీ కూడా మీ వాగ్దానంలో ఇమిడి ఉన్నది కదా. అనగా అస్థిరమైన ఇంతమంది శరీరాలు రేపు ఉదయం వరకు మృత్యువాత పడకుండా అభయం ఇచ్చారన్నమాట. చంచలమైన లక్ష్మికి కొద్దిసేపైనా స్థిరత్వం కూర్చారన్నమాట. అన్నయ్య, ఇంతకంటే సాధించగల విజయాలు జీవితంలో మరేమిటుంటాయి? ఈ సంతోషం పట్టలేక నేనే విజయభేరి మోగించమన్నాను. తప్పుంటే మన్నించండి అన్నాడు. పొరపాటు గ్రహించి ధర్మరాజు చిన్నబుచ్చుకున్నాడు. తమ్ముడైన భీమసేనుణ్ణి మరొక్క మాటైనా అనలేదు. ఈ సంఘటనకంతటికీ కారకుడైన శ్రీకృష్ణ భగవానుడు భీమసేనుడి వైపు కొంటెగా చూసి చిరునవ్వు నవ్వాడు.
కథ సమాప్తం. రాజయినవాడు. రాజన్న బేదబాలుడు. పది సంవత్సరాల వయసువాడయ్యేసరికే నాన్నవారెవరూ లేనివాడయ్యాడు. చదువు సంఖ్యలు చెప్పించే చుట్టుపక్కలైనా లేని అతనికి ఓ రైతు దగ్గర గొడ్ల కాపరిగా చేరి బ్రతకటం తప్ప మరో మార్గం లేకపోయింది. రైతు రైతు భార్య రోజు అస్తమానం తమలో తాము పోట్లాడుకోవటం, ఇరుగు పొరుగు వాళ్లతో పోట్లాడుకోవటంతోనే సరిపోయేది. పిల్లా జల్లా లేని వాళ్ళిద్దరికూ ఇతరుల పిల్లలంటే ముద్దు మురిపాలంటూ లేకపోగా అవకాశం దొరికినప్పుడల్లా అవసరమైనా కాకపోయినా కుర్రవాళ్లను కసరటం, కొట్టటం బాగా అలవాటు. వాళ్ళ ఈ దురలవాటుకు అందుబాటులో ఉన్న గొడ్ల కాపరి రాజన్న సులువుగా గురయ్యేవాడు. అది రోహిణి కార్తీ కావటం చేత ఎండ పొగలు సెగలు కక్కుతున్నది. ఎడాపెడా విసిరే వెచ్చని గాలి చెట్టు చేమల్నే కాక పశుపక్ష్యాదుల్ని మనుషుల్ని కూడా నిలువున కాల్చి దహించి వేస్తూ ఉంది. అయినా రాజన్న గొడ్లను మేపేటందుకు తుమ్మల బీటికి తోలుకెళ్లటం తప్పలేదు. ఎత్తైన ఏటికట్ట దిగువను గుబురుగా పెరిగిన తుమ్మ చెట్ల మధ్యకు గేదెల్ని తోలి రాజన్న ఒక చెట్టు కింద వెల్లకిలా పడుకుని తన కష్టాల గురించి తలపోయసాగాడు. ప్రొద్దుటనగా తాగిన చాలీ చాలని తైత చావ తప్ప అతడింతవరకు మరేమీ ముట్టలేదు. మధ్యాహ్నమైన కొద్దీ రాజన్నకు ఆకలి పీడించి వేస్తూ ఉంది. నిట్టూర్చాడు రాజన్న. తన కష్టాలకు అంతమే లేదా అని వాపోయాడు. ఎంత శ్రమపడినా, ఎన్ని విధాల తిట్లు తన్నులు సహించినా కడుపైనా నిండని ఆకలి బ్రతుకు ఎందుకా అన్న వైరాగ్యం కూడా కలిగిందా చిన్ని మనసుకి. లేచి కూర్చున్నాడు రాజన్న. గొడ్లన్నీ మేయడం మాని తాపంతో రొప్పుతూ తుమ్మ చెట్ల నీడను పడుకుని ఉన్నాయి. ఆకలితో నకనకలాడే రాజన్నకు కళ్ళు బైర్లు కమ్ముతున్నట్లయ్యింది. కూర్చున్న చోటునే ఒక నిమిషకాలం అతను కళ్ళు మూసుకున్నాడు. తర్వాత బరువుగా కనురెప్పల్ని పైకెత్తాడు. ఆ సమయంలో ఎదురుగా కనపడిన ఒక చక్కని చెప్పుల జత అతన్ని ఆశ్చర్యంలో గిరికీలు తీయించింది. తడబడుతున్న చేతులతో ఆ చెప్పుల జతను పట్టుకుని వణుకుతున్న కాళ్లకు తొడుక్కున్నాడు. మరుక్షణాన తన శరీరంలో కలిగిన మార్పుకి అతను తబ్బిబ్బయ్యాడు. కడుపులో చిచ్చులాగా కాల్చే ఆకలి మటుమయమైపోయింది. గుండె దడ, వణికే కాళ్ళు చేతులు, బైర్లు కమ్ముతూ ఉన్న నేత్రాలు అన్నీ స్వస్థత చెందినాయి. మితిలేని ఆనందం నిలువునా ప్రవహించినట్టయింది. హేయ్ హేయ్, ఎంత హుషారుగా ఉంది అంటూ రాజన్న అటు ఇటు గంతులేయసాగాడు. ఆకలి జయించాననే ధీమా, బాధలన్నీ తొలగిపోయినవే అనే విశ్వాసం కూడా అతనికెంతో హాయినిచ్చింది. పాపం. కానీ ఇంతలోనే హఠాత్తుగా జాలి కొలిపే రోదన స్వరం వినిపించింది. తమాయించుకుని ఆ వైపు చూశాడు. ఆరేళ్ల కుర్రవాడు ఒకడు కళ్లల్లో నీళ్లు తిరుగుతూ తను తొడుక్కున్న చెప్పుల వైపే చూస్తూ ఉండటం రాజన్న కంటపడింది.
ఎందుకు ఏడుస్తున్నావబ్బాయ్ అన్నాడు రాజన్న కుర్రవాడి భుజం తడుతూ. ఆ చెప్పులు నావి, ప్రొద్దున ఇక్కడ పారేసుకున్నాను అన్నాడు కుర్రాడు వెక్కెక్కి ఏడుస్తూ. రాజన్నకు జాలి కలిగింది. ఆ చెప్పులు తనకెంత ఆనందం కలిగించినా, ఆకలి దప్పుల్నే జయించగలిగినట్టు చేసినా తనవి కానప్పుడు అట్టే పెట్టుకోవటం తప్పు అని గ్రహించాడు. వెంటనే చెప్పులను ఆ కుర్రాడికిచ్చి బుజ్జగించాడు. నవ్వుతూ కేరింతలు కొడుతూ వాడా చెప్పుల జత కాళ్లకు తొడుక్కుని వెళ్ళిపోయాడు. మరుక్షణాన్నుంచి రాజన్నను మళ్ళీ అన్ని బాధలు చుట్టుముట్టినాయి. పూర్వం కన్నా ఆకలి ఎక్కువయ్యింది. దిగాలు పడి ఆ కుర్రాడు మళ్ళీ వెళ్ళిన వైపుకే కాసేపు చూసి తిరిగి తన కష్టాలకు అంతం లేదని వాపోవసాగాడు. మరుసటి రోజున అదే వేళకు రాజన్న గొడ్లను తుమ్మల బీటికి తోలుకొచ్చాడు. ఈ రోజున కూడా ఎండ వడగాలి వేధిస్తూనే ఉన్నాయి. సొమ్మసిల్లుతున్న శరీరాన్ని అదే తుమ్మ చెట్టు కిందకు చేర్చి రాజన్న అటు ఇటు చూడసాగాడు. ముందటి రోజులాగానే ఈనాడు కూడా ఆ వింత చెప్పుల జోడు అక్కడ కనపడొచ్చని అతని ఆశ. ఏటి కట్ట మీద లేచిన సుడిగాలి ఎండుటాకులు చెత్తా చెదారంతో బరువెక్కి పల్లంలో ఉండే తుమ్మల బీట్లోకి దిగి అల్లకల్లోలంగా తిరుగుతూ రాజన్నను చుట్టుముట్టింది. అతను ఆ గాలి తాకిడికి ఉక్కిరి బిక్కిరై కళ్ళు మూసుకున్నాడు. తిరిగి కళ్ళు తెరవగానే ఎదురుగా చక్కని కుచ్చు టోపీ ఉండటం కనిపెట్టాడు. ఒక్క అంగలో టోపీ చేత తీసుకుని తల మీద పెట్టుకున్నాడు. ఉత్తర క్షణంలోనే ఆకలి బడలిక మాయమైనాయి. ఓహో, ఏమి నా అదృష్టం అనుకుంటూ రాజన్న ఉప్పొంగిపోయాడు. పాపం అదే సమయంలో ఒక వృద్ధుడు వచ్చి, అబ్బాయ్, నా టోపీ నాకిచ్చేయి, సుడిగాలికి నా తల మీద నుంచి ఎగిరిటొచ్చింది అన్నాడు. రెప్పపాటు కాలం రాజన్నకు ఇద్దామా వద్దా అన్న సందేహం కలిగింది. ఇవ్వకపోయినా వృద్ధుడు తననేమీ చేయలేడని అతనికి తెలుసు. అయినా అతని హృదయం అటువంటి చెడ్డ తలపునకు లొంగలేదు. టోపీ తీసి వెంటనే ఆయనకిచ్చేశాడు. వృద్ధుడు సంతోషించాడు. నువ్వు మంచి కుర్రాడివిలా ఉన్నావు, నీకు మేలు చేస్తా, మూడు కోర్కెలు కోరుకో అన్నాడు వృద్ధుడు. ఆలోచన ఏమీ లేకుండానే రాజన్న, అయితే నన్ను రాజును చేయండి చూద్దాం అన్నాడు. సరే అన్నాడు వృద్ధుడు. రాజు ఉండేందుకు చక్కని భవనం, సేవకులు, రాజ్యం కావాలి కదా, అవన్నీ ఇవ్వండి అన్నాడు. సరే అన్నాడు వృద్ధుడు. రాజు గుర్రం మీద తప్ప ఎక్కడికి కదలకూడదే, కనుక మంచి గుర్రాన్ని కూడా ఇవ్వండి అన్నాడు రాజన్న. ఇందుకు కూడా సరే అన్నాడు వృద్ధుడు. చూస్తూ చూస్తూ ఉండగానే రాజన్న కోర్కెలన్నీ ఫలించినాయి. రాజోచితమైన దుస్తులు, కిరీటం, ఎదుట చక్కని రాజప్రాసాదం, ప్రక్కనే పంచకళ్యాణి వంటి తెల్లని గుర్రం కదం తొక్కుతూ ఉండటం అన్నీ క్షణాల మీద జరిగిపోయినాయి. రాజన్న సంతోషంతో గుర్రం మీదకు గెంతి సగర్వంగా రాజప్రాసాదం వద్ద దిగి లోపల ప్రవేశించాడు.
మంత్రులు, సామంతులు, వందిమాగధులు జయ జయధ్వానాలు చేశారు. వృద్ధుడు మాత్రం ఆ ప్రాంతాల మళ్ళీ ఎన్నడూ కనపడలేదు. రాజన్న సౌశీల్యమే అతడికి ఇటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించిందని లోకులు చెప్పుకొని సంతోషించేవాళ్ళు. కథ సమాప్తం.